ఈ వీడియోలో నాకున్న ఒక పెద్ద minus point చెప్తా. ఫస్ట్ ఈ టాప్స్ వచ్చేసి 6 టాప్స్ అనమాట. మన యూట్యూబ్ కస్టమర్స్ వీటీవీ. అండ్ తను పాపం ఒక 1 వీక్ బ్యాక్ ఏమో ఇచ్చింది. ఒక 4 టాప్స్ హై నెక్, ఫ్రంట్ ఏమో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తనే పెట్టింది. బట్ నాకు ఏంటంటే 4 tops high neck and 2 tops deep చెప్పింది అనమాట. ఆ డీప్ ఏంటంటే లాస్ట్లో చెప్పింది, ఎండింగ్లో రాసుకున్నా నోట్స్లో. ఆ ఎండింగ్లో నేను చూడలేదు. నాకు తను చెప్పినప్పటి నుంచి 4 టాప్స్ హై నెక్కే ఉంది. నాకు మైండ్లో ఎలా ఉందంటే అన్ని tops back high neck and front మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, అవి మాత్రం నాకు నచ్చినట్టు పెట్టుకున్నా, నువ్వు పెట్టు స్వీట్, నేను దాన్ని బట్టి పెడతా అని చెప్పా పాప. బట్ అన్నీ హై నెక్కే పెట్టా. తర్వాత నేను ర్యాపిడో చేస్తే తను దూరంగా ఉంటుంది, లింగంపల్లి అనుకుంటా, సో దూరంగా ఉంటుంది. యాక్చువల్గా నేను అది మిస్టేక్ జరిగింది, నేను దాన్ని చేసిస్తా. బట్ ఏంటంటే ఇలా వాట్సాప్లో ఒక పిక్, దాని కింద ఫోటో ఇలా పెడతారనమాట. నాకు ఇలా ఒక ఐడియా ఉంటుంది మీరు పంపించేటప్పుడు అది తీసుకొచ్చినప్పుడు అని నేను జస్ట్ చూపిస్తున్నా రిఫరెన్స్ కోసం. ఇలా పెడితే నేను వాట్సాప్ చూసే చెక్ చేసుకొని కటింగ్ అనేది చేస్తాను అనమాట. నాకు ఫోన్లో చెప్పినా లేదంటే నేను నోట్స్లో రాసుకునే ఎందుకో గుర్తు అస్సలు ఉండట్లేదు. బాయ్.